ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభాభివందనములు. మూడవ పుస్తకము లేవీయకాండము యొక్క వివరణ. ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశమును విడిచి సాగిపోమ్మని దేవుడు వారికి ఆజ్ఞాపించిన తర్వాత విడుదల పొందిన ఆ జనులను దేవునిలో కేంద్రీకరింపబడే ఒక జనసమూహముగా చేయుట ఆవశ్యకమై ఉన్నది. వారిని ఎల్లప్పుడూ సేవించు ప్రజలుగా ఆయన నియమించెను. ఈ విధముగా వారు దేవుని ఎలా సేవించాలి, ఎలా ఆరాధించాలి, ఆయనకు లోబడి ఎలా జీవించాలి అని మోషే ద్వారా యెహోవా దేవుడు ఆజ్ఞలను వివరించి చెప్పెను. ఈ ఆజ్ఞల సంపుటియే లేవీయకాండము. ఈ ఆజ్ఞలను గైకొనుటయే ప్రాముఖ్యాంశము. ఇశ్రాయేలు ప్రజలకు, అనగా తన ప్రజలకు దేవుడు చేసిన ఒక చరిత్రాత్మక పుస్తకమే ఈ లేవీయకాండము. ఒక యూదా బాలుడు తన జీవితములో మొట్టమొదటిగా నేర్చుకొనవలసిన పుస్తకమే ఈ లేవీయకాండము. ఇందులోనున్న ఒక్కొక్క దృశ్య భాగము రాబోవు కాలములో దేవుని కుమారుడైన యేసుక్రీస్తు చేయదలచిన మానవాళి రక్షణ కొరకైన కార్యమును వ్రేలెత్తి చూపిస్తున్నది. ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండమను ఈ మూడు పుస్తకములు మానవుని క్రమశిక్షణ దైవికమైన మూడు పద్ధతులను వివరించుచున్నవి. ఆదికాండములో నశించిపోయేడి మానవుని గురించి, నిర్గమకాండములో రక్షింపబడిన మానవుడు, లేవియాకాండములో ఆరాధించునట్టియు గైకొనునట్టియునైన మానవుని గురించి మనము చూడగలము. ఉద్దేశము: యాజకులకు ఆరాధన సంబంధమైన కర్తవ్యములు, హెబ్రీయులకు పరిశుద్ధ జీవితమును జీవించు మార్గములను నిర్దేశిస్తున్నది. గ్రంథకర్త మోషే. కాలము క్రీస్తు పూర్వము వెయ్యిన్ని నాలుగు వందల నలభై ఆరు నుండి వెయ్యిన్ని నాలుగు వందల నలభై ఐదు మధ్యకాలము. గత చరిత్ర. సీనాయి పర్వతము. ఇశ్రాయేలు జనాంగము ఏ విధముగా ఒక పరిశుద్ధమైన ప్రజలుగా జీవితమును జీవించుటను గురించి దేవుడు వారికి నేర్పించిన విధము. ప్రాముఖ్యమైన వచనములు: పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము, పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము, ఇరవైవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. ప్రాముఖ్యులు: మోషే, అహరోను, నాదాబు, ఎలియాజరు, ఈతామారు. ముఖ్య స్థలములు: సీనాయి పర్వతము. గ్రంథ విశిష్టత. పరిశుద్ధతను గురించి ఏ పుస్తకములో లేని విధముగా ఈ పుస్తకమందు అతి పరిశుద్ధతను గురించి నూట యాభై రెండు సార్లు చెప్పబడినది. పాత నిబంధన గ్రంథ కాలములో వేరే దేశములతో ఉన్న నియమ నిబంధనలతో పోల్చి చూచినట్లయితే దేవుడు మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞల యొక్క సత్య విలువలను గ్రహించగలము. ప్రత్యక్ష సాక్ష్యముగా నిర్గమకాండము ఇరవైవ అధ్యాయములో చూడగలము. దొంగిలింపబడిన దాని విషయము అనే ఆజ్ఞను గమనించినట్లయితే దొంగ దొంగిలింపబడిన వస్తువును బట్టి శిక్షింపవలెనన్న నియమము నియమించెను. ఒకవేళ వాడు పరిహారము చెల్లించకపోయినట్లయితే వానిని చంపవలెనన్న నియమము లేదు. అయినప్పటికీ మూడు వందల సంవత్సరములకు ముందు కాలములో జీవించిన బబులోను రాజైన హమ్మురాబుని చట్ట ప్రకారము దొంగ దొంగలింపబడిన వస్తువు యొక్క విలువను అచ్చుకొనవలయును, లేని ఎడల వానిని చంపవలెనన్న నియమము కలదు. నేరస్తుని స్థానము ఏదైనప్పటికీ ఆ నేరస్తునికి ఒకే శిక్ష విధింపవలెను. అదే కంటికి కన్ను, పంటికి పన్ను చెల్లింపవలెను. ఇదే ఈ ఆజ్ఞ యొక్క పరమార్థం. లేవీయకాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవైవ వచనము. విదేశీయులు పరదేశి చేసినట్లు పక్షపాతము లేక తీర్పు తీర్చవలెను. లేనట్లయితే దేవుడు వారికి కఠిన శిక్ష విధించును. దేవుని శాసనములో అనాథలకు, గ్రుడ్డివారికి, బీదలకు, చెవిటివారికి సంరక్షణ కలదు. దేవుని దృష్టిలో ధనికుని సమృద్ధిలో నుండి పొందే అవకాశము వీరికి కలదు. సొంతగా జీవించలేని బీదల వారి కాళ్ళ మీద వారు నిలబడలేని వారి ఎడల దేవుడు అక్కర కలిగి ఉన్నాడు. లేవీయకాండము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము, పదమూడవ వచనము, పద్నాలుగవ వచనము, అదే పదహైదవ వచ అధ్యాయము ముప్పై రెండవ వచనము నుండి ముప్పై ఏడు వచనము వరకు. పొరుగువారితో నీవు నడవవలసిన విధులు, వారి అక్కరలలో వారిని పరామర్శించు విధానమును గూర్చిన హెచ్చరికలు. నిన్నువలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. లేవీయకాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము అనే ఆజ్ఞను వారికి వివరించెను. గ్రంథ విభజన. మొదటిది అనేక ఆజ్ఞల వివరములు. మొదటి అధ్యాయము నుండి పదిహేడవ అధ్యాయములు. రెండవది పరిశుద్ధతకై అనుసరించవలసిన ఆజ్ఞలు, పద్దెనిమిదవ అధ్యాయము నుండి ఇరవై ఏడు అధ్యాయములు. వీటి యందు మొదటి భాగములో దేవుని జనాంగము పాటించవలసిన ఐదు రకములైన బలులు వాటి యొక్క వివరములు. రెండవ భాగమునందు వారందులో చేయదగిన పాటించదగిన విశ్రాంతి దినమును, సంవత్సరమంతయు ఆచరింపవలసిన ఏడు పండగలను గురించిన వివరములు మనము చూడగలము. కొన్ని సంఖ్యా వివరములు. పరిశుద్ధ గ్రంథములో లేవీయకాండము మూడవ గ్రంథము, అధ్యాయములు ఇరవై ఏడు, వచనములు ఎనిమిది వందల యాభై తొమ్మిది, ప్రశ్నలు మూడు, నెరవేరిన ప్రవచనములు యాభై ఎనిమిది, నెరవేరని ప్రవచనములు ఆరు, చరిత్రాత్మక వచనములు ఏడు వందల తొంభై తొమ్మిది, ఆజ్ఞలు ఏడు వందల తొంభై ఐదు, వాగ్దానములు ఇరవై ఆరు, హెచ్చరికలు నూట ఇరవై ఐదు, దేవుని యొద్ద నుండి ప్రాముఖ్యమైన అంశములు ముప్పై ఐదు. లేవీయకాండములో ప్రాముఖ్యమైన వచనములు. లేవీయకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము, ఇరవయవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. ముఖ్యాంశములను పొదిగించిన అధ్యాయము పదహారవ అధ్యాయము. దేవుడు మిమ్మలను దీవించునుగాక. Praise the Lord.